4 లేబర్స్ కోడ్స్ ను వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం నెలకు 26,000గా నిర్ణయించి అమలు చేయాలని తదితర డిమాండ్ల పరిష్కారాన్ని కోరుతూ జూలై 9న దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తున్నామని సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం చెప్పారు. మనోహరాబాద్ మండలంలోని కాల్కల్ గ్రామ పంచాయతీ జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. కార్మిక వర్గంపై తీవ్రమవుతున్న దాడి నేపథ్యంలో ప్రతిఘటించేందుకే జూలై 9న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం కోసం ప్రతి ఒక్క కార్మికులు కృషి చేయాలన్నారు. మోడీ సర్కార్ విధానంలో సమాజంలో తీవ్ర ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయని మండిపడ్డారు. గత 3.5 కళాశాలల్లో కేంద్రంలో పాలక వర్గాలు కార్మిక హక్కులపై ఏదో ఒక స్థాయిలో దాడి చేస్తూనే ఉన్నాయని ఆయన అసహనం వ్యక్తం చేశారు. అధికార పార్టీలకు పూర్తి మెజార్టీ లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్న ముఖావా పార్టీల సహకారంతో కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల అమలుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. 1991 నుండి సరళీకృత ఆర్థిక విధానాలను ప్రతిఘటించేందుకు ఇప్పటి వరకు దేశంలో కార్మిక వర్గం 21 సార్వత్రిక సమ్మెలను చేసిందని గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా కలిసి వచ్చే 10 కేంద్ర కార్మిక సంఘాలతో పాటు రాష్ట్ర కార్మిక సంఘాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, స్వతంత్ర ఫెడరేషన్ అసోసియేషన్ల కార్మిక సంఘాలతో పెద్ద ఎత్తున జూలై 9న దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీకాంత్, ఆసిఫ్, ఉపాధ్యక్షులు స్వామి, కాల్కల్ గ్రామ పంచాయతీ యూనియన్ అధ్యక్షులు వీరేశం, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు కాళ్ళకల్ గ్రామ పంచాయతీ కార్మికుల జనరల్ బాడీ జరగడం జరిగింది. కాళ్ళకల్ గ్రామ పంచాయతీ కార్మికులందరూ ఒకరోజు సమ్మెలో పాల్గొనాలని తీర్మానం చేసినాం. ముఖ్యంగా ఈ సమ్మె కార్మికుల డిమాండ్ల మీద జరుగుతుంది. దేశంలో ఉన్న బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు కలిపి సమ్మె చేస్తున్నాయి. ఈ సమ్మె యొక్క ప్రధాన డిమాండు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రమాదకరమైనటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేసి పాత 29 చట్టాలను కొనసాగించాలని, కార్మికులకు కనీస వేతనం నెలకు 29,000 రూపాయలు నిర్ణయించాలని, రైతుల సమస్యలు, వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఇలా కార్మిక కర్షక మైత్రిలోని ఈ సమ్మె జరుగుతుంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో కార్మికులు బతకాల్సిన అవసరం లేదు, పారిశ్రామికవేత్తలు అదే రకంగా ఆదాని అంబానీలు బతికే సరిపోద్దని చెప్పి కార్పొరేట్ శక్తులను మేలు చేయడం కోసము 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి ఇవాళ 4 నల్ల చట్టాలను తీసుకొచ్చిండు. తక్షణమే ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలని సిఐటి మెదక్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని, ముఖ్యంగా కాళ్ళకల్ పారిశ్రామిక ప్రాంతంలోని ప్రతి పరిశ్రమ కూడా బంద్ నిర్వహించాలని చెప్పి ఇప్పటికే సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. యాజమాన్యాలు ఈ సమ్మెకు సహకరించాలని చెప్పి కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆ రోజు సమ్మెలో పాల్గొనడమే కాదు, నిరసన ప్రదర్శనలో కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటి మెదక్ జిల్లా కమిటీ తరఫున మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.